నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో Congress పార్టీ ప్రధానంగా అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అంశాల్లో భూసేకరణ చేస్తూ లగచర్ల కానీ, లేకుంటే ఓఆర్ఆర్ సంబంధించినటువంటి ఎక్స్టెన్షన్ సంబంధించినటువంటి రోడ్ల వ్యవహారం కానీ, ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో భూసేకరణ చేస్తూ ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా భూసేకరణకు సంబంధించి అనేక అవరోధాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇవాళ ఆ రోజు వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం ఇవాళ Congress పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితులు, మరోవైపు స్థానికంగా రైతులను కానీ లేకుంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజానికానికి కానీ కొంత రెచ్చగొడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరోవైపు భూసేకరణ కూడా ప్రధానంగా గులాబీ పార్టీ అడ్డు తగిలే సందర్భాలే ప్రతి అంశంలో కనిపిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో అసలు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా గులాబీ ఎందుకు ఆ విధంగా ప్రవర్తిస్తోంది, ఎందుకు ఆ డబుల్ గేమ్ ఆడుతోంది భూసేకరణ పైన మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే రాజేష్.
సార్, బీఆర్ఎస్ పార్టీ వ్యవహారం చూస్తుంటే గతంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడేమో ఒక తీరున, ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకో తీరున, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా అడుగు ముందుకు పడకుండా అవరోధాలుగా క్రియేట్ చేయటం, ఉన్నటువంటి స్థానిక ప్రజానీకాలు రెచ్చగొట్టడం, మరి వాళ్ళ క్యాంపెయిన్ చేసిన కోసం ఎక్కువ అది స్థాయికి మించి డిమాండ్ చేయటం, చట్టాలని కోట్ చేయటం, ఎట్లా చూడాలి ఈ వ్యవహారాన్ని?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పవర్లో ఉన్నంత కాలం, అంటే దాదాపు 9.5 years పవర్లో ఉన్నంత కాలం మేఘా ఇంజనీరింగ్ లాంటి కంపెనీతో వాళ్ళు ఎట్లా అంటగాగారు ఏమిటి అనేది అందరికీ తెలుసు, ప్రపంచానికి.
ఎస్ ఎస్
కొత్తగా నేను చెప్పాల్సిన అక్కర్లేదు. వాళ్ళు పవర్ కోల్పోయిన, అధికారం కోల్పోయిన తర్వాత అదే మేఘా సంస్థ పైన వాళ్ళు ఎన్ని ఆరోపణలు చేశారో కూడా చూస్తున్నాం, ఎన్ని ఆరోపణలు చేస్తున్నారో కూడా చూస్తున్నాం.
అవును,
అసలు ఆ సంస్థను బ్లాక్ లిస్ట్లో పెట్టాలని కూడా ఒక సందర్భంలో BRS working president KTR demand చేస్తున్నారు.
demand చేశారు కదా. అవును,
అట్లాగే భూసేకరణకు సంబంధించిన ఇష్యూ ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు భూమికి రైతుకు సంబంధం ఉంది, భూసేకరణకు పరిశ్రమలకు సంబంధం ఉంది, పరిశ్రమలకు పెట్టుబడులకు సంబంధం ఉంది, ఈ పరిశ్రమలకు ఉపాధి ఉద్యోగ అవకాశాలకు సంబంధం ఉంది. ఇవన్నీ కూడా ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి.
ఇంటర్లింక్.
ఏ రైతు కూడా భూమిని తను ఒక తన తల్లిగా భావించుకుంటాడు. అట్లాగే భూమి ఉన్న వ్యక్తి తాను ఎక్కువ సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉండాలని అనుకుంటాడు, అంటే ఆత్మగౌరవం కింద అనుకుంటాడు భూమి కలిగి ఉండడం. ఈ కాంటెక్స్ట్లో మనం ఆలోచిస్తే భూమిని వదులుకోవడానికి ఎవరూ సిద్ధంగా ఉండాలనే సంగతి మనందరికీ తెలుసు. కొత్తగా ఈ వచ్చిన సమస్య కాదు. అయితే భూసేకరణకు సంబంధించి ఏ ప్రాజెక్ట్ అయినా కానీ ఇంకొక పథకమైనా కానీ భూసేకరణకు సంబంధించి నాకు తెలిసి 2000 I think అంటే మన్మోహన్ సింగ్ ప్రభుత్వం సెకండ్ టర్మ్లో ఒక పాలసీని తీసుకొచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. అంటే ఎక్కడైనా నిర్వాసితులకు సంబంధించిన వ్యవహారంలో అది ఏ ప్రాజెక్ట్ అయినా కావచ్చు, సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, తాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, రింగ్ రోడ్స్ కావచ్చు, లేకుంటే అవుటర్ రింగ్ రోడ్స్ కావచ్చు, వాటెవర్, ఏ అభివృద్ధి పథకానికైనా భూమిని తీసుకున్నప్పుడు వాళ్లకు ఎటువంటి పరిహారం ఇవ్వాలి, వాళ్ళకు ఏ రకమైన అవకాశాలు కల్పించాలనే దానికి సంబంధించి ఆల్రెడీ ఒక పాలసీ ఉంది. సో ఆ పాలసీ ప్రకారమే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నది ఏంటంటే, ఏ భూమిని కూడా వదులుకోవడానికి ఏ మనిషి సిద్ధంగా ఉండడు అని క్లియర్గా చెప్పారు, అసెంబ్లీలో కూడా ప్రకటించాడు. అయితే ఆ భూమిని కోల్పోయిన వ్యక్తికి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. నెంబర్ 1. ఏది ఇప్పుడు ఆ కుటుంబంలో ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటారు, వాళ్లకు విద్యను అందించడానికి సంబంధించిన కొన్ని పథకాలు. రెండోది, అందులో ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే ఎక్కడైనా ఉపాధి అవకాశాలు కల్పించడానికి సంబంధించిన ఒక యాంగిల్. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరం ఒక చోట మేబీ 50 లక్షలు ఉందనుకుందాం, లేదా కోటి రూపాయలు ఉందనుకుందాం. మూడింతలు ఇస్తానని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. మూడింతలు అంటే ఏంది? కోటి రూపాయలు ఎకరం ఉండే భూమికి మేము మూడింతలు ఇస్తాం అని, అంటే 3 కోట్ల రూపాయలు పరిహారం ఇస్తామని కూడా ఆయన స్పష్టంగా చెప్తున్నాడు.
3 కోట్లు.
కానీ బీఆర్ఎస్ పార్టీ ఏమంటాము అడ్డంకిగా నిలబడుతోంది, ఎట్టి పరిస్థితుల్లో భూసేకరణ చేయడానికి వీల్లేదని చెప్తోంది. అయితే బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఎందుకు డిఫెన్స్లో పడిపోతుందంటే, ఆత్మరక్షణలో ఎందుకు పడిపోతుందంటే, కారణము వాళ్ళ గవర్నమెంట్ ఉన్న సమయంలో వాళ్లకు ఈ రకమైన క్రెడిబిలిటీ లేదు. అంటే వాళ్ళు చెప్పడానికి, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మల్లన్న సాగర్ ఉందండి. మల్లన్న సాగర్ లాంటి ప్రాజెక్టు నిర్మించే సమయంలో దాదాపు నాకు తెలిసి 10-12 గ్రామాలనే ఖాళీ చేసి పారేశారు.
ఈవెన్ కొండపోచమ్మ సాగర్ వ్యవహారం
ఓకే, అవన్నీ కూడా సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించిన వ్యవహారంలో ఎక్కువ ల్యాండ్స్ కావాలి కనుక చేశారు. అట్లాగే మనకు శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర దాదాపు ఈ మన ఏది ఫార్మా సిటీ కోసం 14,000 ఎకరాలకు పైగా వాళ్ళు భూములు సేకరించారు. ఎవరు? BRS government. So నేను చెప్పింది ఏమిటి, 2-3 ఇన్సిడెంట్స్ చెప్పాను నేను, మొత్తం కాదు. ఏది మీకు మల్లన్న సాగర్ ఇష్యూ కావచ్చు, ఎయిర్పోర్ట్ దగ్గర ఏది ఈ ఫార్మా సిటీ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత, Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఇండస్ట్రియల్ పార్క్స్ కోసం కావచ్చు, లేకపోతే ఇప్పుడు మొన్న దావోస్లో 1,78,000 కోట్లకు పైగా పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు జరిగాయి. సో దాంట్లో ఎన్ని మెటీరియల్ అవుతాయి ఏంటి అనేది ఇది మళ్ళీ భూసేకరణ పైన డిపెండ్ అయి ఉంటుంది. ప్రతి ప్రాజెక్టుకు కూడా ఏవో కొన్ని సంస్థలకు మేబీ టెక్నికల్ సపోర్టు లేదా పవర్ ఇష్యూకి సంబంధించిన ఇవి ఉండవచ్చు తప్ప, పర్మిషన్స్ కావాలి తప్ప, అదర్వైజ్ ప్రతి ఒక్క సంస్థకు, పరిశ్రమకు ఖచ్చితంగా భూమి కావాల్సిందే. సాగునీరు, దానికి తాగునీరు, I mean drinking water facility కావాల్సిందే, అంటే వాటర్ అవైలబిలిటీ. ఇవన్నీ ఉంటేనే ఈ 1,78,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో పరిశ్రమలు కనుక వస్తే దాదాపు 55,000 మందికి పైగా ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నది గవర్నమెంట్ ఆర్గ్యుమెంట్, ఇది ముఖ్యమంత్రి revanth Reddy ఆర్గ్యుమెంట్.
సో ఇప్పుడు గవర్నమెంట్కి ఎక్కడ క్రెడిట్ వస్తుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది ప్రతి, ఎందుకంటే రీజనల్ రింగ్ రోడ్ విషయం కానీ, లగచర్ల కానీ.
అంతే కదా రాజేష్. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వింత పోకడ, విచిత్రమైన ధోరణి ఏంటంటే, అయితే అభివృద్ధి మేము ఉన్నప్పుడు జరగాలి, మేము ఉన్నప్పుడే భూసేకరణ చట్టబద్ధం, మేము ఉన్నప్పుడే ప్రాజెక్టులు కట్టడం సరైంది, revanth Reddy ఎట్లా కడతాడు, revanth Reddy ఎట్లా చేస్తాడు అనేది ఏదో ఉన్నట్టుందండి మైండ్లో, వాళ్ళు చాలా ఫిక్స్ అయిపోయారు. సో ఎట్ ఎనీ కాస్ట్ ఏ ప్రాజెక్ట్ అయినా సరే, ఇప్పుడు లగచర్లలో గొడవలు మనం చూసాం, దిలావర్పూర్లో అక్కడ ఇథనాల్ ప్రాజెక్టు సంబంధించి చూసాం. ఇథనాల్ ప్రాజెక్టు సంబంధించి భూములు సేకరించింది ఎవరు, పర్మిషన్స్ ఇచ్చింది ఎవరు? బీఆర్ఎస్ గవర్నమెంటే ఇచ్చింది.
అవును.
పైగా మీకు అసలు విషయం తెలుసో తెలియదు, ఆ సమయంలో అది బాగా ఫెర్టైల్ ల్యాండ్ ఇచ్చారు వాళ్ళు, ఏ ఇథనాల్ ఇండస్ట్రీ. ఫెర్టైల్ అంటే సారవంతమైన భూములు ఇచ్చారు. ఏదో పడవ పడిన భూములు, లేకుంటే దాన్ని ఏమంటారు, ఈ ఏదో పనికిరాని సాగుకు యోగ్యం కాని భూములు ఇవ్వలేదు, సాగు చేసే భూములు ఇచ్చారండి. సో మరి దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం ఉందా లేదా? కనుక బీఆర్ఎస్ పార్టీ ఉన్న సమయంలో, గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు భూసేకరణ సజావుగా జరిగిపోయింది. అప్పుడు మరి ఈ గొడవలు ఏమీ లేవు. ఇప్పుడు ఎందుకు గొడవలు జరుగుతున్నాయంటే, ఒకటి సాధారణంగానే ఫస్ట్ మనం మాట్లాడుకున్నట్టుగా భూములు పరిశ్రమల కోసం ఇవ్వడానికి ప్రజల నుంచి, రైతుల నుంచి కొంత వ్యతిరేకత వస్తే వస్తుంది. బట్ దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, వాళ్ళని ఎట్లా కన్విన్స్ చేయాలి, ఏ రకంగా వాళ్లకు పరిహారం కానీ ఇతర సౌకర్యాలు కల్పించాలనేది ప్రభుత్వం చూసుకుంటుంది. బట్ ఇక్కడ బీఆర్ఎస్ చేసే పని ఏంటంటే, అపోజిషన్ పార్టీ ఎట్టి పరిస్థితిలో ఏ పరిశ్రమ రావద్దు అనేది ఏదో సంకల్పం ఉన్నట్టుంది. ఇప్పుడు మేము పరిశ్రమలు వ్యతిరేకం కాదంటారు, మేము ఉద్యోగ అవకాశాలకు వ్యతిరేకం కాదంటారు. అదే సమయంలో మరి పరిశ్రమలు పెట్టడానికి లేకుంటే పెట్టుబడులు పెట్టడానికి సంబంధించి revanth Reddy government చేస్తున్న ఎఫర్ట్స్ ఎందుకు అడ్డుకుంటున్నట్టు అంటే, ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్పినట్టే, అంటే ఏదో రకంగా ఇది అభివృద్ధి నిలిచిపోవాలి, మళ్ళీ మేము గవర్నమెంట్లో వస్తున్నాం కనుక మేము చేస్తాం ఇవన్నీ, మీరు చేయొద్దండి.
మీరు చేయొద్దు.
కాదు ఏదైనా ఈ క్రెడిట్ ఇప్పుడు తెలంగాణ తీసుకొచ్చేది మేమే, సావు నోట్లోకి పోయి బయటకు వచ్చి మేము తెలంగాణ తీసుకొచ్చుకున్నాము కనుక తెలంగాణ మాదే, తెలంగాణ తెచ్చింది మేమే, అభివృద్ధి చేసింది మేమే, మళ్ళీ అభివృద్ధి చేసేది కూడా మేమే.
సో ఏది చేయాలన్నా వాళ్ళే చేయాలి.
మళ్ళీ మధ్యలో Congress పార్టీ, మధ్యలో revanth Reddy, వీళ్ళంతా ఎవరండి మధ్యలో, ఇదంతా ఏంటి అని నాకు తెలిసి నాకున్న ఇన్ఫో ప్రకారం కూడా ఏంటంటే, ఎక్కడెక్కడైతే ఏ ఇండస్ట్రీస్ కోసమైతే భూములు సేకరించాలని ప్రభుత్వం అనుకున్నదో, అనుకుంటున్నదో, లేకుంటే ఆ మేరకు ప్రయత్నాలు చేస్తున్నదో అక్కడ పక్కాగా ఇన్సైడ్ ఆపరేషన్ చేస్తుంది. ఎవరు? BRS party. అక్కడ ప్రజల్ని ఏదో రకంగా ఉసిగొలపడం, ప్రజలకు రకరకాలుగా వాళ్ళను రెచ్చగొట్టడం, ప్రొవోక్ చేయడం. సో ప్రజాభిప్రాయ సేకరణ జరిగితే మీరు తిరగబడాలి, లేకుంటే ఈ భూసేకరణ జరగకుండా మీరందరూ వ్యతిరేకించాలి, ఈ రకమైన క్యాంపెయిన్ కూడా చేస్తూ ప్రజల్ని బాగా మొబిలైజ్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే నాకు అనుమానంగా ఉంది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ భూసేకరణ అంశంలో డబుల్ గేమ్ ఆడుతోంది. ఖచ్చితంగా ఇంటర్నల్ గా కొన్ని ఆపరేషన్స్ చేసి ప్రజలను కూడా రెచ్చగొడుతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. సో మీరు కూడా భూసేకరణ అంశంలో ఎందుకు బీఆర్ఎస్ పార్టీ డబుల్ గేమ్ ఆడుతుంది, క్రెడిట్ ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి Congress పార్టీకి వెళ్తుందనే ఒక భయం ఏమన్నా బీఆర్ఎస్ కి ఉందా అని అనుకుంటే మీ అభిప్రాయాల కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. For more videos please watch hashtag.